అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కోడలు కూతురు. ఈ కథను రచించిన వారు రాధిక గారు. సునందకి తల్లి మీద కోపం తగ్గలేదు. కారణం కోడలు లావణ్య. అమ్మకి తన మీద కన్నా కోడలంటే ఎక్కువ ప్రేమ. ఇంకా చెప్పాలంటే కూతురి కన్నా కోడలంటేనే ప్రేమాభిమానాలు ఎక్కువ మా అమ్మకు. కోడలు తానా అంటే అత్తగారు తందానా అంటుంది. తలుచుకుంటేనే రగిలిపోతుంది సునందకు. పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు. ఏం మాయ చేసిందో అత్తగారిని బుట్టలో వేసుకుంది. ఒకే ఊర్లో అత్తగారిల్లు పుట్టిల్లు ఉన్నా తను పుట్టింటికి వెళ్ళి 6 నెలలయ్యింది. రోజులు గడిచిపోతున్నా సునంద మనసుకు తగిలిన గాయం మాత్రం ఆరలేదు. తలుచుకున్న కొద్దీ కోపం, దుఃఖం ఉప్పెనలా పొంగిపోతుంది. సునంద అత్తగారు ఓ 10 రోజులు కూతురు సౌమ్య దగ్గరికి వెళ్ళింది. ఇదే మంచి సమయం అనుకొని అత్తగారు వచ్చే లోపల తను కూడా పుట్టింటికి వెళ్ళి 10 రోజులు గడుపుదామని ఆలోచించింది. వెంటనే భర్తకు చెప్పి పుట్టింటికి బయలుదేరింది సునంద. ఆటో దిగి గేటు తీసుకొని లోపలికి వచ్చింది సునంద. గేటు చప్పుడు విని ఆనందరావు బయటకు వచ్చాడు. రామ్మనందు, ఎలా ఉన్నావు? అల్లుడుగారు రాలేదా అని ప్రశ్నల వర్షం కురిపించాడు. లేదు నాన్నగారు, ఆయన బిజీగా ఉన్నాడు. మా అత్తగారు ఆడపడుచు ఇంటికి వెళ్ళింది, అందుకనే ఇలా వచ్చాను అంది సునంద. మంచిదమ్మా, పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొనిరా, కాఫీ తాగుదూగాని అన్నాడు తండ్రి. అలాగే అని పెరట్లోకి వెళ్ళింది సునంద. అక్కడ రకరకాల గులాబీలు, మందారాలు, లిల్లీ, మల్లె, జాజి, తెల్ల చామంతులతో కలకలలాడుతున్నది. లావణ్య వదిన గార్డెనింగ్ చాలా బాగానే చేసింది అనుకొని పెరట్లో పంపు కింద కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చింది. ఆనందరావు కూతురు చేతికి టవల్ అందించాడు. టవల్ తీసుకొని అమ్మ వదిన ఎక్కడున్నారు అని అడిగింది. ఇంకెక్కడుంటారు, వంటింట్లో అత్త కోడలు కలిసి కొత్త వెరైటీ వంటకం చేస్తున్నారేమో అన్నాడు తండ్రి. సునంద వంటింటి వైపు నడిచింది. అమ్మా అంటూ వంటింట్లో అడుగుపెట్టింది. సునంద వాళ్ళమ్మ జానకి, రామ్మనందు ఎలా ఉన్నావు? అల్లుడుగారు రాలేదా? ఆ స్టూలు యువతలకి లాగి కూర్చో అంది. కోడలి వైపు చూసి అందరికీ కాఫీ కలపమ్మా అంది జానకి. లావణ్య అలాగే అత్తయ్య అని నందు బాగున్నావా అని పలకరించింది. అని తలూపింది నందు. అత్తయ్య, నందు మీరిద్దరు హాల్లో కూర్చోండి, ఇక్కడ బాగా వేడిగా ఉంది, నేను కాఫీ కలిపి పట్టుకొస్తాను అంది లావణ్య. సరే అని జానకి కూతురు నందుతో హాల్లోకి వచ్చి కూర్చుంది. సునంద, అమ్మ వంటింట్లో ఏం చేస్తున్నావు? ఏం లేదు, మీ వదిన ఆలూ చాట్ చేస్తానంటే సాయం చేస్తున్నారా అంది నందు. ఆహా, ఏం ఆవిడగారు ఒక్కతే చేయలేదా అని వదిన వైపు సైగ చేసి అంది. ఒక్కతే చేయాలంటే కష్టం కదా, అందుకే కాస్త సాయం చేద్దామని వెళ్ళాను అంతే అంది జానకమ్మ. నువ్వేమైనా చెప్పమ్మా, నీలో అత్తగారి లక్షణాలు ఆవగింజంత కూడా లేదు అంది సునంద.
నందు, నేను అత్తగారిలా కాదు, అందరికీ అమ్మలా ఉండాలనుకుంటున్నాను. అందులో తప్పేముంది అని నవ్వుతూ అంది జానకమ్మ. నీకు చెప్పడం నా వల్ల కాదు తల్లి, నన్నొదిలేయని నందు రెండు చేతులు జోడించింది. ఇంతలో లావణ్య అందరికీ ట్రేలో కాఫీ, ఆలు చాట్ పట్టుకొచ్చింది. లావణ్య చేతిలోంచి కాఫీ కప్ తీసుకుని మెల్లిగా సిప్ చేస్తూ నందు ఇల్లంతా పరిశీలనగా చూసింది. ఇల్లంతా చక్కగా సర్ది ఉంది. నందు దృష్టి కర్టెన్ల మీద పడింది. అమ్మ, కొత్త కర్టెన్లు మార్చినట్లున్నారు అని ప్రశ్నించింది నందు. అవును నందు, పాతవి లైట్ కలర్వి తొందరగా వెలిసిపోయాయి. మీ వదినకు డార్క్ కలర్స్ అంటే చాలా ఇష్టం. అందుకే తనకు నచ్చిన డార్క్ కలర్స్ వేయమన్నాను. తనే సెలెక్ట్ చేసి తెచ్చింది. చాలా బాగున్నాయి కదూ అంది జానకమ్మ. తల్లి మాటలు విని వల్లంతా తేళ్లు జర్రలు పాకినట్లయింది సునందకు. ఒకప్పుడు అన్నయ్యకు పెళ్లి కాకముందు వరకు ఇంట్లో తనదే రాజ్యం. అందరూ తన సలహా పాటించేవారు. అమ్మ, నాన్న, అన్నయ్య అందరికీ తన మాట అంటే వేదవాక్కు. పరిస్థితి ఇప్పుడు తారుమారైంది. ముందు వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములు వాడి అన్నట్లు ఇప్పుడు వదినదే పై చెయ్యి అయింది. తన ఇంట్లో తాను పరాయిదైపోయిందన్న బాధ కలిగింది నందుకి. అన్నయ్య ఆడపిల్లకు ముందు పెళ్లి చేయాలని పట్టుబట్టడంతో ముందు నాకు పెళ్లి చేశారు. తర్వాత అన్నయ్య, అమ్మ లావణ్యను ఏరికోరి కోడలుగా తెచ్చుకున్నారు. ఏ మాట కామాట చెప్పుకోవాలి, వదిన కుందన బొమ్మలా ఉంటుంది. డిగ్రీ పూర్తి చేసింది. నెమ్మది నిదానంగా ఉంటుంది. పెద్దలంటే గౌరవం. చాలా సాంప్రదాయంగా, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అత్త మెచ్చిన కోడల్లా ఉంటుంది. అన్నయ్య శ్రీధర్ కూడా భార్యను అపురూపంగా చూసుకుంటాడు. వదిన తనకు దగ్గర అవ్వాలని ప్రయత్నించినా తనే ఎందుకో దగ్గర కాలేకపోతున్నది. అన్నయ్య పెళ్లి తర్వాత అమ్మలో ఇంత మార్పు వస్తుందని తను కలలో కూడా ఊహించలేదు. తన తల్లి తనకు పరాయిదైనట్లు అనిపించింది. అమ్మా నాన్నకి శ్రీధర్ ఒక్కడే కొడుకు. వృద్ధాప్యంలో వాళ్ళకి అన్నయ్యే ఆధారం. ఆ మాటకు వస్తే తను కూడా ఒక్కతే కూతురు కదా. అయినా అమ్మకి కోడలి నెత్తి మీద పెట్టుకోవాల్సిన అవసరమేమిటో అమ్మ పద్ధతి వ్యవహారం తనకు కొంచెం కూడా నచ్చడం లేదు. ఒకప్పుడు ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కొనాలన్నా అందరూ తన సలహా ప్రకారం కొనేవాళ్ళు. కానీ రాను రాను తన స్థానం వదిన ఆక్రమించడం భరించలేకపోతుంది. ఇప్పుడు ప్రతిదీ కోడలి ఇష్టప్రకారం జరగడం తనకు మింగుడు పడటం లేదు. ఇక పుట్టింటి మీద తనకి పట్టుపోతుందేమోనని అనిపించింది సునందకి. ఇంతలో లావణ్య, నందు, నీకు ఆలు చాటంటే ఇష్టం కదా, రుచి చూసి చెప్పు ఎలా ఉందో అని ప్లేట్ చేతికి అందించింది. కొంచెం రుచి చూసి బాగుంది వదినా అని రాత్రి తనకి డిన్నర్లోకి ఏం మెను కావాలో చెప్పింది. ఆ మాటలు విన్న జానకి వెంటనే, నందు వదిన ఒక్కతే ఎలా చేస్తుంది, నువ్వు కూడా వెళ్ళి వంటలో కాస్త సాయం చెయ్యమ్మా అంది. తల్లి మాటలకి నందుకి అగ్నిలో ఆజ్యం పోసినట్లయింది.
ఆమెకి కూతురు కన్నా కోడలే ఎక్కువైంది. ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదని నిర్ణయించుకుంది. పైకి మాత్రం ఏ హవా భావాలు చూపించకుండా నిమ్మకు నీరెత్తినట్లు కూర్చుంది. కాసేపటికి శ్రీధర్ ఆఫీస్ నుండి వచ్చాడు. నందు శ్రీధర్తో కాసేపు మాట్లాడి భోజనాల వేళకు ముందే అర్జెంటుగా వెళ్ళాలని ఎవరెంత చెప్పినా వినకుండా అత్తగారింటికి బయలుదేరి వచ్చింది. ఆనాటి నుండి పుట్టింటి వైపు తలపెట్టి కూడా పడుకోలేదు నందు. ఒకరోజు సాయంత్రం నందు ఆడపడుచు సౌమ్య తన ఇద్దరు పిల్లలతో వచ్చింది. సునందకి ఆడపడుచు ఇంటికి రావడం ఏమాత్రం నచ్చలేదు. ప్రతి విషయంలో తగుదునమ్మా అని తలదూరిస్తే చిరాకు వస్తుంది. సౌమ్య వచ్చినప్పుడల్లా తన అస్తిత్వం పోయినట్లు భావన కలుగుతుంది నందుకి. పైనుంచి ఆవిడ ఇద్దరు పిల్లల బాధ్యత తన మీద పడేసి స్నేహితురాలతో కలిసి సినిమాలని షాపింగ్లని తిరగడం నందుకి చాలా ఇబ్బందిగా అనిపించేది. రెండింతలు చాకిరీ పెరిగిపోతుంది. ఆ పిల్లలకు టిఫిన్లని భోజనాలని వంటింట్లో ఊపిరాడని పని. దాంతో సౌమ్య అంటే పడేది కాదు నందుకి. సౌమ్యను పిల్లలను పలకరించకుండా మొహం మార్చుకొని నేరుగా వంటింట్లోకి వెళ్ళింది. సునంద వెళ్ళినంత వేగంగా మళ్ళీ బయటకు వచ్చింది. కూతురితో కబుర్లు చెబుతున్న అత్తగారిని చూసి విసురుగా అడిగింది. అత్తయ్య గారు, వంటిల్లు ఎవరు సర్దారు? అంతా అటుదిటు ఇటుదటు చేశారు అంది. నందు అత్తగారు జవాబు చెప్పే లోపల సౌమ్య సునందతో, వదిన, కిచెన్ సెటప్ అంతా బాగోలేదు. ఫ్రిడ్జ్ అక్కడ ఉండటం వలన చాలా ఇరుకుగా ఉంది. మైక్రోవేవ్ పెట్టిన చోట కూడా సరిగ్గా లేదు వదిన, అందుకే వేరే ప్లేస్లో సర్దాను అంది సౌమ్య. నందుకి సౌమ్య మాటలు విని అరికాలు మంట నెత్తికెక్కింది. సునంద నేరుగా తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకొని బోరుమని ఏడ్చింది. కాసేపటికి తేరుకొని తండ్రి ఆనందరావుకి ఫోన్ చేసి ఇంటి దగ్గర ఉన్న పార్క్కి వెంటనే రమ్మని పిలిచింది. ఆనందరావు కూతురు ఏడుపు గొంతు విని ఆదుర్దగా, అసలు ఏం జరిగిందమ్మా అన్నాడు. మీరు పార్కుకి రండి నాన్న, అక్కడ చెప్తాను అంది సునంద. సరే అన్నాడు ఆనందరావు. హడావుడిగా హ్యాంగర్కు వేలాడుతున్న షర్టు తీసివేసుకొని ఆదరబాదరగా బయలుదేరాడు ఆనందరావు. కూతురికి ఏమైందో అని ఆరాటపడుతూ నందు ఆటోలో 10 నిమిషాల్లో పార్కు దగ్గరకు వచ్చింది. తండ్రిని చూసి గుక్కలు పెట్టి ఏడ్చింది. ఏమైందమ్మ నందు, విషయం చెప్తే కదా తెలిసేది అన్నాడు ఆందోళనగా. తనకు ఆడపడుచుకు మధ్య జరిగిందంతా చెప్పింది. తన తల్లిలో వచ్చిన మార్పు అంతా పూసగుచ్చినట్లు చెప్పింది. అంతా విన్నాక ఆనందరావు ఇలా అన్నాడు. చూడమ్మ నందు, ఏ తల్లికైనా అత్తగారికైనా కూతుర్ని కోడలిని సమానంగా చూడాలంటే మాటలు కాదు. పుట్టింట్లో కూతురికి ఎంత హక్కు ఉంటుందో అత్తగారింట్లో కోడలు కూడా అంతే హక్కు ఉంటుంది. నువ్వు వదిన కలిసి ఉండాలని మీ అమ్మ ఎంతో ఆశపడింది.
నువ్వెప్పుడైనా పుట్టింటికి వచ్చినా మీ వదినకి నువ్వు భారంగా అనిపించకూడదనే నిన్ను తనకి వంటలో సాయం చేయమని చెప్పింది. మీ అమ్మ నీకు పుట్టింట్లో హోదా, గౌరవం కలకాలం ఉండాలని ప్రయత్నించింది. కానీ నువ్వు అలిగి వెళ్ళిపోయావు. కారణం నాకు తెలియదు అన్నాడు తండ్రి ఆనందరావు. తన తల్లిని అపార్థం చేసుకున్నందుకు బాధపడింది. తను చేసిన తప్పు తెలుసుకొని పాశ్చాత్తాపంతో కుమిలిపోయింది సునంద. తల్లి మీద ఉన్న కోపం మంచులా కరిగిపోయింది. తల్లికి తన పట్ల ఉన్న ప్రేమ అర్థమైంది. తన తర్వాత కూడా పుట్టింట్లో తన స్థానం పదిలంగా ఉండాలని అమ్మ ముందు చూపుతో తీసుకున్న జాగ్రత్త తనకు అర్థమైంది. అంతేకాదు, వదిన ఆడపడుచుల మధ్య అనుబంధం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. కానీ శత్రువుల అసూయతో, ద్వేషంతో, అహంకారంతో ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గున మండేలా ఉండకూడదు. కూతురికి కోడలికి సమానమైన హక్కు ఉంది. ఇంటికి వెళ్దాం నాన్నగారు, నాకు అమ్మను వదినను చూడాలని ఉంది అంది సునంద. దానికేం భాగ్యం, పద తల్లి, ఇంటి దగ్గర అమ్మ వదిన నీకోసం అదుర్దా పడుతుంటారు అన్నాడు తండ్రి ఆనందరావు. మనసులో తన ఆడపడుచు సౌమ్యతో కూడా తన ప్రవర్తన చక్కదిద్దుకొని పుట్టినింటిని మెట్టినింటిని స్వర్గంగా మలుచుకోవాలని నిశ్చయించుకొని తండ్రిని అనుసరించింది సునంద. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.